ఒకసారి ఈ వీడియో చూడు. మన ఎన్విరాన్మెంట్ అండ్ మన సొసైటీ మన మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందో అర్థమవుతుంది. లిఫ్ట్ లో ఒక ర్యాండమ్ పర్సన్ తో పాటు నాలుగు హెల్మెట్స్ ఉంటాయి. ప్లాన్ ప్రకారం ముగ్గురు వచ్చి కింద ఉన్న హెల్మెట్స్ తీసి పెట్టుకుంటారు. ఒకసారి ఆలోచించండి, లిఫ్ట్ లో హెల్మెట్స్ యూస్ చేయడంలో ఎలాంటి లాజిక్ ఉండదు. అయినప్పటికీ అందరూ హెల్మెట్స్ పెట్టుకుంటున్నారు అని అసలు ఎందుకు పెట్టుకోవాలో కూడా ఆలోచించకుండా ఆ ర్యాండమ్ పర్సన్ కూడా హెల్మెట్ తీసి పెట్టుకుంటాడు. Just because of environmental pressure, societal pressure. అందరూ చేసేది మనం కూడా చేయకపోతే చూసే వాళ్ళు ఏమనుకుంటారు అనే ప్రెషర్ వల్ల ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో కూడా తెలియకుండానే చేసేస్తుంటాం. ఇంకా క్లియర్ గా చెప్పాలి అంటే, ఒకడు వాడికి మ్యాథ్స్ రాకపోయినా ఇంటర్ లో అందరూ ఎంపీసీ తీసుకుంటున్నారు అని ఎంపీసీ తీసుకుని 2 ఇయర్స్ ఎలాగోలా పాస్ అయ్యి బీటెక్ ఎందుకు జాయిన్ అవ్వాలి అని కూడా ఆలోచించకుండా అందరూ బీటెక్ తీసుకుంటున్నారు అని బీటెక్ జాయిన్ అయ్యి 4 ఇయర్స్ తర్వాత ఒక జాబ్ లేక, ఒక స్కిల్ లేక, ఫ్యామిలీని సొసైటీని సాటిస్ఫై చేయడానికి అప్పు చేసి అమీర్పేట్ కోచింగ్ సెంటర్స్ కి 4-5 లక్షలు తగలబెట్టి ఫైనల్ గా ఏదో కంపెనీలో 20-30 వేల జాబ్ కి గొడ్డు చాకరీ చేసే టైంలో రియలైజ్ అవుతాడు, నా ఫ్యామిలీని సొసైటీని సాటిస్ఫై చేయడానికి నా జీవితాన్నే నాశనం చేసుకున్నాను అని. సో నీకు ఒక్కటే చెప్పాలి అనుకుంటున్నా, ఎవడి లైఫ్ లో వాడు బిజీగా ఉన్నాడు. ఎస్పెషల్ గా నీ గురించి ఆలోచించే అంత టైం అండ్ ఇంట్రెస్ట్ ఎవ్వడికీ లేదు. సో ఏది చేస్తే నువ్వు హ్యాపీగా ఉంటావో, ఏది చేస్తే నువ్వు సాటిస్ఫై అవుతావో అదే చెయ్యి. And please don't care about this so called bitch society.